Pura Local.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన జైషే మహమ్మద్ కుట్రను భగ్నం చేసింది మన తెలుగోడే. Kurnool కు చెందిన ఐపీఎస్ అధికారి sandeep chakravarthy కశ్మీర్లో చాలా కాలంగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఆరుసార్లు ప్రెసిడెంట్ మెడల్ పొందిన sandeep శ్రీనగర్లోని నౌగాం బన్ఫియోరా వీధుల్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ అతికించిన పోస్టర్లను చూశారు. సందీప్కు ఇవి సాధారణ పోస్టర్లుగా అనిపించకపోవడంతో వీటి వెనుక పెద్ద ప్రమాదం పొంచి ఉందని వెంటనే గుర్తించారు. దీంతో ఆయన వేగంగా దర్యాప్తునకు ఆదేశించి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు వ్యక్తులను గుర్తించి విచారించారు. ఇందులో స్థానిక ఇమాం అయిన మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ పేరు బయటపడింది. పోలీసులు అహ్మద్ ఇంటిని సోదా చేయగా అతని ఇంట్లో ఉన్న డిజిటల్ పరికరాల ద్వారా పెద్ద ఉగ్రవాద నెట్వర్క్తో సంబంధాలు బయటపడ్డాయి. ఈ సమాచారం ఆధారంగా ఓ ప్రత్యేక బృందం హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న పుల్వామాకు చెందిన డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ గనైని అరెస్టు చేసింది. దీని తర్వాత జైషే మహమ్మద్ ఉగ్రవాదానికి సంబంధించిన చాలామంది కశ్మీరీ డాక్టర్లు, ఇతరులను అరెస్టు చేశారు. ఈ దర్యాప్తులో భారీ మొత్తంలో పేలుడు పదార్థాలు, ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ కూడా దొరికాయి. sandeep chakravarthyకి అద్భుతమైన కెరీర్ ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఒక ఉగ్రవాద నెట్వర్క్ను గుర్తించడంలో కీలక పాత్ర పోషించిన గొప్ప పోలీస్ అధికారి. sandeep వైద్య కుటుంబం నుంచి వచ్చారు. ఆయన తండ్రి డాక్టర్ జీవి రామగోపాలరావు రిటైర్డ్ ప్రభుత్వ వైద్యుడు. తల్లి పిసి రంగమ్మ రాష్ట్ర ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నారు. గతంలో ఆయన ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా పహల్గాం దాడి చేసిన ముగ్గురిని మట్టుబెట్టిన జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసు బృందానికి నాయకత్వం వహించారు.
Pura Local.